కేఎస్ టూ త్రీ ఛానల్ ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
పసునూరి రవీంద్రన్న గారు, రవీంద్ర గౌడ్ గారు, కెఎన్ రాములు గారు, ఆనంద్ కుమార్ గారు, కృష్ణ గారు, మరి ఈ కార్యక్రమాన్ని చక్కటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి నరసింహ వారి బృందం, చైతన్య అసోసియేషన్, చైతన్య వెల్ఫేర్ అసోసియేషన్ వారికి, వారికి ఇక్కడికి విచ్చేసినటువంటి సోదరి సోదరులందరికీ నా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తూ, అదే రకంగా అంబేద్కర్ గారి జన్మదిన సందర్భంగా అందరికీ జన్మదిన శుభాకాంక్షలు, జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా మరి అంబేద్కర్ గారి గురించి పెద్దలందరూ చక్కగా చెప్పడం జరిగింది. మరి ఆయన ఆశయ సాధన గురించి ప్రతి ఒక్కరు కూడా మనమందరం పాటుపడదాం, మనమందరం కూడా కలిసి నడుస్తాం. ఆయన చూపించినటువంటి ప్రతి ఒక్కరు కూడా అక్షరాస్యతలో ప్రావీణ్యత కలగాలి, అక్షరాస్యతలో ముందుండాలనేది ఏదైతే కాంక్ష ఉందో దాన్ని మనమందరం కూడా వీలైనంత వరకు మనం దాన్ని ప్రయత్నం చేసి మనం దాన్ని చేరు దాన్ని చేరుకునే రకంగా మనం ప్రయత్నం చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని, మన హక్కులను ఆయన సూచించినటువంటి ప్రతి ఒక్కటి కూడా ఆచరణ చేస్తూ, మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని కూడా సిద్ధించడమంటే ఆయన అటువంటి పెట్టిన భిక్షనే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. మనం ఈరోజు ఎన్నో ఉన్నాయి ఇప్పుడు చెప్పుకుంటే ఆ రాజ్యాంగం గురించి ఆయన గురించి చెప్తే ఎంత చెప్పినా తక్కువే. ఇంతకుముందు కాసిం సార్ గారు చెప్పిండ్రు, రవీంద్రన్న గారు చెప్పిండ్రు, రవీంద్ర గౌడ్ గారు చెప్పిండ్రు. ప్రతి ఒక్కరు కూడా చెప్పిన దాంట్లో మనమందరం కూడా గమనించాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కరిని కూడా చదువులు చదువులు చెప్పాలి, చదువుకు ప్రాధాన్యత ఇవ్వాలి, పిల్లలందరినీ కూడా చదువు చెప్పించి ఉన్నతమైన స్థితికి ఎదిగే రకంగా మనం ప్రయత్నం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా మరి ఈ ప్రాంతంలో నేను ఎలక్షన్లో నిలబడ్డప్పుడు ఇంతకుముందు రవీందర్ చెప్పినట్టుగా నరసింహ వీళ్ళు చైతన్య యూత్ అసోసియేషన్ వాళ్ళందరూ కలిసి వెల్ఫేర్ అసోసియేషన్ స్కూల్లో పెట్టుకున్నారు ఒక రోజు ప్రోగ్రామ్. మరి ఆ రోజు కాసిం సార్ గారు వాళ్ళందరూ ఉంటే రవీందర్ గిట్ట చెప్పిండ్రు, అన్న వీళ్ళకు ఒక అంబేద్కర్ భవన్ నిర్మాణం చేయాలని చెప్పి నేను ప్రయత్నం చేసిన మున్సిపల్ ఫండ్స్ తో ఏమన్నా అవుతుందేమని చెప్పి కుదరలేదు. లాస్ట్కు నేనే నా సొంత డబ్బులతోని ఈ భవనాన్ని నిర్మిస్తానని చెప్పి మాట ఇచ్చినాను. మాట ప్రకారం నిలబెట్టుకున్నాను. ఖచ్చితంగా మీరందరూ కూడా దీంట్లో మరి ఈరోజు చాలా మందికి విద్యా బోధన అన్ని కార్యక్రమాలు చేస్తా ఉన్నారు, కల్చరల్ యాక్టివిటీస్ చేస్తా ఉన్నారు, చాలా సంతోషం. ఇంకేదైనా ఉంటే మా సోదరుడు చెప్పినట్టుగా లైబ్రరీ కానీ ఇంకేదైనా ఏదైనా ఏర్పాటు చేయాలన్నాడు, ఖచ్చితంగా నా వంతు కృషి చేస్తాను. మరి ఇంతకుముందే సోదరుడు చెప్పిండు, టాయిలెట్స్ గురించి చెప్పిండు, నేను ఇమీడియట్ గా చేపిస్తాను, అదేం ప్రాబ్లం లేదు. మరి కాంపౌండ్ వాల్ కూడా పెడదాం అనుకున్నాము, అది కాంపౌండ్ వాల్ పెడదామా ఇంకే ఏదైనా ఆలోచన చేస్తాము, చేసి చేపిస్తాను. మీరందరూ కూడా బాగుండాలి, అందరం కలిసిమెలిసి ఉండాలనే ఉద్దేశంతో ఈ భవన నిర్మాణం చేయించడం జరిగింది. దానిలో మీరందరూ కూడా బాగుండాలని, అందరం కూడా మనమందరం బాగుండాలి. మనకందరికీ కూడా ఇక్కడ ఒక భవనం ఉంటే అందరం కలయిక కూడా జరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక ముందు రాబోయే రోజుల్లో కూడా ఇంకా మ్యారేజ్ హాల్ కట్టేది ఉంది. ఆ మ్యారేజ్ హాల్ కూడా కట్టేస్తే అది కూడా అంబేద్కర్ పేరు మీద కట్టిస్తా. మ్యారేజ్ హాల్ కట్టియాలని నాకు ఆలోచన ఉంది, అది కట్టిస్తా. ఖచ్చితంగా ఈ అభివృద్ధి కార్యక్రమంలో మీరందరూ కూడా పాల్పంచుకునే రకంగా ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ అవకాశం ఇచ్చి మిమ్మల్ని అందరినీ కలుసుకునే భాగ్యం కల్పించినటువంటి మరి చైతన్య వెల్ఫేర్ అసోసియేషన్ వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. Thank you. జై భీమ్, జై తెలంగాణ.